దసరా ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరగటానికి అన్ని ఏర్పాట్లు త్వరితగతిన జరుగుతున్నాయని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీషా తెలిపారు. సామాన్య భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా వీఐపీలకు టైం స్లాట్స్ ఇచ్చామని పేర్కొన్నారు. మూల నక్షత్రం రోజున భక్తులు ఎక్కువ మంది వస్తారని అంచనా వేస్తున్నామని, సీఎం పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. ఆ రోజున భద్రత మరింత కట్టుదిట్టం చేస్తామని కలెక్టర్ లక్ష్మీషాతో మా ప్రతినిధి Nagasri face to face.
Dasara ఉత్సవాలు అయితే ఘనంగా ప్రారంభమైపోతున్నాయి. మరి దానికి సంబంధించి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? మనతో మాట్లాడడానికి కలెక్టర్ లక్ష్మీషా గారు ఉన్నారు, మాట్లాడదాం. సార్ చెప్పండి, సెప్టెంబర్ 22 నుంచి దసరా మహోత్సవాలు స్టార్ట్ అవుతున్నాయి. సో అమ్మవారి గుడి మీద ఇప్పటికే పనులు కూడా స్టార్ట్ అయిపోయినాయి. సో ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
ఈసారి విజయవాడలో అమ్మవారి దసరాల కోసము సెప్టెంబర్ 20 తారీఖు నుంచి 22వ తారీఖు నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు ఘనంగా దసరా ఉత్సవాలు జరగబోతున్నాయి. దీంట్లో భాగంగా అమ్మవారికి చూడడానికి వచ్చే భక్తాదులకి ఎక్కడ అసౌకర్యం కలగకుండా ప్రతి అడుగు అడుగున వాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పిస్తూ, అట్లాగే ఒక భక్తిభావం ఉప్పొంగేలాగా వాళ్ళకి ఒక మంచి అనుభూతి కలిగించేలాగా ఏర్పాట్లు చేస్తున్నాము. ఇటు ఎండోమెంట్ డిపార్ట్మెంటు, ఇటు పోలీస్ సిబ్బంది, అలాగే రెవెన్యూ డిపార్ట్మెంటు, అలాగే రాష్ట్ర స్థాయిలో కూడా అన్ని సెక్రటరీస్, కల్చరల్ డిపార్ట్మెంటు, అలాగే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వీళ్ళందరితో సమన్వయంతో ఎప్పటికప్పుడు ఒక గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ కూడా, మంత్రివర్యులు కూడా దీన్ని ఎప్పటికప్పుడు రివ్యూ చేసుకుంటూ సలహాలు, దిశానిర్దేశాలు ఇస్తూ, అలాగే స్థానిక ప్రజాప్రతినిధులు కూడా ఎప్పటికప్పుడు వాళ్ళ సలహాలను కూడా ఇస్తూ ఈ కార్యక్రమాన్ని చాలా చక్కగా నిర్వహించడానికి ఈసారి ముందుకెళ్తున్నాము. దీంట్లో భాగంగా ఈసారి లాస్ట్ టైం కంపేర్ చేసుకుంటే ఇంకా ఎక్కువ మంది భక్తాదులు వచ్చే అవకాశం ఉంది. లాస్ట్ టైం 13 లక్షల వరకు వచ్చి ఉన్నారు. ఈసారి 15 నుంచి ఏం లేదన్నా 20 లక్షల వరకు వస్తారని అంచనా వేసాము. దానికి తగ్గట్టుగా holding areas, parking places, queue lines, ఈ ప్రసాదం, అలాగే దర్శనం అరేంజ్మెంట్ ఇవన్నీ చేయడం జరిగింది. దీంతోపాటు ఎవరైతే నార్మల్లీ విజయవాడ వాసులు అయితే ప్రతిరోజు వచ్చి దర్శించుకునే అవకాశం ఉంటుంది. అలాగే సామాన్య భక్తులకి అంటే కామన్ పిలిగ్రిమ్స్కి ఎక్కడ ఇబ్బంది కలగకుండా వాళ్ళు వచ్చి వెళ్ళడానికి కావాల్సిన క్యూ లైన్స్, సైన్ బోర్డ్స్, మౌలిక సదుపాయం చేయడం జరుగుతూ ఉంది. ఇదే కాకుండా విఐపీస్ కొంతమంది, ఇలాగే మన స్టేట్ గెస్ట్స్, అలాగే హనరబుల్ జడ్జెస్ వీళ్ళందరూ కూడా వస్తారు కాబట్టి విఐపీస్కి ప్రత్యేక సమయం కేటాయించడం జరిగింది. ఉదయం 7 నుంచి 9 గంటలు, అలాగే సాయంత్రం 4 నుంచి 6, 3 నుంచి 6 గంట, 3 to 5, 3 నుంచి 5 గంటల వరకు ప్రత్యేక సమయాన్ని కేటాయించి ఆ సమయంలో వచ్చి వెళ్ళండి అని కూడా చెప్పడం జరిగింది. సో దీనివల్ల ఏమవుతుందంటే మిగతా నార్మల్ భక్తులకి వేరే టైంలో ఇబ్బంది లేకుండా వాళ్ళకి ప్రాపర్గా దర్శనం జరిగేలాగా అన్ని ఏర్పాట్లు చేస్తాం జరుగుతుంది.
Okay sir. So మూలా నక్షత్రం రోజు కూడా సీఎం గారు వచ్చి పట్టు వస్త్రాలు సమర్పిస్తూ ఉంటారు. సో ఆ రోజు కూడా ఎక్కువ మంది భక్తులు వచ్చే అవకాశం ఉంది. సో అప్పుడు క్రౌడ్ ఎక్కువగా ఉండడం వల్ల కొన్ని క్యూ లైన్స్లో కూడా చిన్నపిల్లలు ఉంటారు. సో తొక్కిసలాట్లు జరిగే అవకాశం కూడా ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. ఈసారి భక్తులు కూడా ఎక్కువ వస్తారని చెప్పి చెప్తూ ఉన్నారు. సో దీనికి ముఖ్యంగా మూలా నక్షత్రం రోజున అలాగే అంటే మనం అంటే ఈ రోజున సీఎం వచ్చే రోజున ఎటువంటి ఏర్పాట్లు చేస్తారు?
28వ తారీఖు సాయంత్రం నుంచి 29వ తారీఖు మూల నక్షత్రం. సో అది సోమవారం వస్తూ ఉంది. అబ్వియస్లీ ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు, అలాగే ఇంకా స్టేట్ హెడ్స్ అందరూ కూడా ఆ రోజు వచ్చే అవకాశం ఉంది. దానికి తగ్గట్టుగా పబ్లిక్కి ఇన్ కేసు ఇన్కన్వీనియన్స్ జరగకుండా వచ్చి వెళ్ళే విఐపీస్కి కూడా ప్రాబ్లం లేకుండా చూసుకోవడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. సజావుగా అంటే క్యూ లైన్స్ అయితేనేంటి, అలాగే విఐపీ వేస్ అయితేనేంటి, ఎక్కడ స్టాప్ చేయాలి, ఎక్కడి నుంచి ఎక్కడ తీసుకెళ్ళాలి, ఆ టైమింగ్ కూడా మనకు ముందుగానే తెలుస్తుంది కాబట్టి ఆ టైంలో చూసుకొని వీలైతే భక్తాదులకు కూడా దాని గురించి తెలియచేసి ఎక్కడ ఇబ్బంది లేకుండా ప్రాపర్గా వాళ్ళకి ఫెసిలిటీస్ పెట్టి వాళ్ళు ఎక్కడ క్యూ లైన్లో ఎక్కువ సేపు నిలబడకుండా, అలాగే ఎక్కువ ఎండలో ఎక్కడైనా ఉండకుండా చూసుకొని ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా పిల్లలు, మహిళలు, వృద్ధులు, అలాగే వికలాంగులకి, అట్లాగే వీళ్ళు టెంపుల్కి చూడడానికి వచ్చే వాళ్ళకి ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. వాళ్ళని ఎక్కడ క్యూలో మరీ ఎక్కువ వెయిట్ చేయించకుండా, అలాగే ఎక్కడ ఈ క్రౌడ్ ఏరియాలో వదలకుండా వాళ్ళని కావాలంటే సపరేట్ ట్రాన్స్పోర్టేషన్ తీసుకెళ్ళి టెంపుల్ దగ్గర దర్శనం చేయించి పంపించడానికి కూడా ఏర్పాట్లు చేసి ఉన్నాయి. ఇది ప్రతి సంవత్సరం అందరి సహకారంతో సజావుగా జరుగుతుంది కాబట్టి ఈసారి కూడా అదే సహకారంతో అలాగే కోఆర్డినేషన్తో సజావుగా జరగడానికి ప్రతి ఒక్కరి సహకారం కూడా కోరుతున్నాను.
ఓకే సార్, తెప్పోత్సవంకి సంబంధించి కూడా అంటే వాటర్ లెవెల్ చూసుకొని తెప్పోత్సవం ఎక్కడ ఎటువంటి ఎక్కడి దాకా వెళ్ళాలి అనేది కూడా చూసుకుంటారు కాబట్టి, సో అంటే పైనుంచి వచ్చే వరదల ప్రభావం కానీ లేదంటే వర్షం కారణంగా తెప్పోత్సవంకి ఎటువంటి ఏర్పాట్లు చేస్తారు?
తెప్పోత్సవంకి మనం ప్రిపేర్ తయారీ అయితే ఉంది ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి. ఆ తెప్పోత్సవం రోజున ఎంతవరకు వెళ్ళాలి లేదా వెళ్ళాలా లేదా అనేది ఇరిగేషన్ అధికారులు అప్పటికప్పుడు మనకు దిశానిర్దేశాలు చేస్తారు. వాళ్ళ డైరెక్షన్ బట్టి ఆ రోజు డిసైడ్ చేసుకుంటాం.
ఓకే సార్. సార్, ఇది మెడికల్ క్యాంప్కి సంబంధించి కూడా ఎక్కడ ఏ ప్లేసులు పెట్టాలి అనేది ఏమైనా డిసైడ్ చేశారా సార్?
సో ఇప్పుడు టోటల్ అరేంజ్మెంట్లో చూసుకుంటే మనకు దాదాపుగా 32 సెక్టర్స్ వస్తాయి. 32 పాయింట్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది. అక్కడ 32 టీమ్స్ పెడతాము. Revenue team, police team, medical team, అలాగే disaster response team and all volunteers team పెడతాము. సో ఇక్కడ పెట్టడంతో పాటు ఈచ్ టీంలో కూడా ఒక మెడికల్ క్యాంప్ కూడా పెట్టడం జరిగింది. అంటే ఎక్కడ కూడా పబ్లిక్ వచ్చే పబ్లిక్కి ఏ మాత్రం అసౌకర్యమైనా కూడా వెంటనే వాళ్ళని గుర్తించి అక్కడ వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళని గైడ్ చేసి పంపించడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నాం.